వచ్చి రెండు
మనకు పోలియో రహిత భారత్ అలాగే పోలియో రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు పోలియో ఆదివారంగా ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు మండలంలో అన్ని పాఠశాలలు అలాగే అంగన్వాడీ కేంద్రాలలో మనకు ఈ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలియో మహమ్మారి నుండి మనం చిన్న బిడ్డలను రక్షించుకోవడం అన్నది మన యొక్క ప్రాథమికమైనటువంటి కర్తవ్యం. ఇందులో భాగంగానే 0 నుండి 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క పోలియో వ్యాక్సిన్ అనేది వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా ఈరోజు మనకు 0 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ముందుగా ఏర్పాటు చేసినటువంటి బూతుల్లో ఈ పోలియో వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది. ఇందుకోసం ప్రతి పోలియో బూత్లో కూడా మనము వైద్య సిబ్బంది అలాగే అంగన్వాడీ సిబ్బందిని నియమించడం జరిగింది. ఈరోజు ఈ బూత్కు వచ్చినటువంటి వారికి అందరికీ కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. రేపటి నుంచి ఎవరైతే మిగిలిపోయారో ఇళ్లకు వెళ్ళి కూడా వీళ్ళు ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ గురించి మనకు గౌరవ శాసనసభ్యుల వారు కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఇందులో అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనము నాయకులను మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి ఈ పోలియో దినోత్సవాన్ని మనకు మన మండలంలో విజయవంతంగా నిర్వహించడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. Thank you.
ఈరోజు ఉదయగిరి మండల పరిధిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని బూత్ లెవెల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మండలం మొత్తాన్ని 46 బూతులుగా విభజించి ఇందులో ట్రాన్సిట్ బూతులు 2, అదేవిధంగా మొబైల్ బూత్ 1. ఈ బూతులలో మొత్తం ఒక్కొక్క బూత్లో 4 మెంబర్స్ డ్యూటీ చేయడం జరుగుతుంది. ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా వాలంటీర్స్ను ఎంపిక చేయడం జరిగింది. వీరు ఈరోజు బూతుల లెవెల్లో అందరికీ ప్రతి ఒక్కరికి అంటే మా డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పినట్టు 98 పైన పర్సంటేజ్ ఈరోజు కవర్ చేయడం జరుగుతుంది. రేపు మొన్నాడు గృహ సందర్శన చేసి గృహంలో ఉన్నటువంటి పిల్లలకు వాళ్లకు వ్యాక్సినేషన్ అక్కడే వేసి ఇంటికి మార్కింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మొబైల్ టీం ద్వారా మనకు ఉన్నటువంటి హై రిస్క్ ఏరియాస్, మేము గుర్తించినటువంటి హై రిస్క్ ఏరియాస్, ఆ ఏరియాలలో ఉన్నటువంటి పిల్లలకు 23 మంది పిల్లల్ని మేము గుర్తించడం జరిగింది. వారికి కూడా ఈరోజు పోలియో చుక్కలు వాళ్ళ ఇంటి దగ్గరే వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మన మండలంలో దాదాపు 33% కవర్ అయింది ఈ టయానికి. ఇంకా ఇక మీదట ఇంకా ఎక్కువగా 2 గంటల లోపు ఈ లక్ష్యాన్ని చేరుకునే దానికి మా యొక్క స్టాఫ్ కృషి చేస్తారు. అదేవిధంగా మా యొక్క ఏఎన్ఎంస్, ఎమ్మెల్యేహెచ్పీలు మా డాక్టర్ గారి ఆధ్వర్యంలో, మురళి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మస్తాన్ గారి ఆధ్వర్యంలో, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా నాయకులు అందరి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ మండలంలో పూర్తిగా పోలియో రహిత మండలంగా తీర్చిదిద్దేదానికి మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.